తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరపున అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి యొక్క పిల్లలను ఎక్కడైతే ప్రైవేటు పాఠశాలలో చదువుతున్నారో ఫీజు కన్సెషన్ ఇవ్వమని రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి వారి రిక్వెస్ట్ మేరకు అన్ని మేనేజ్మెంట్లకు నేను కూడా తెలియజేస్తాను. త్రూ ఆర్డర్స్ కూడా నేను పాస్ ఆన్ చేస్తాను. సాధ్యమైనంత వరకు ఎక్కువ మొత్తంలో పిల్లలకు కన్సెషన్ ఇవ్వాలి అనేటువంటిది. ఎందుకంటే వాళ్ళు రోజు వార్తలు సేకరించడంలో, తర్వాత డిపార్ట్మెంట్స్ ఇష్యూస్ సేకరించి అవి పబ్లిక్లోకి తీసుకుపోవడానికి ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి కృషి ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే వారికి కూడా అరకొరమైనటువంటి జీతంతో నెగ్గుకు రావాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు. రిక్వెస్ట్ మేరకు వారికి వారికి నేను కూడా ఆర్డర్స్ ఇష్యూ చేసి మేనేజ్మెంట్స్ కూడా, ప్రైవేట్ మేనేజ్మెంట్స్ కూడా నేను తెలియజేస్తాను. Thank you.